Hi friends, welcome to మన Ratnam competitive channel. So మొదటిసారి మీరు చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసి బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. అలాగే డిఎస్సికి చదువుతున్నటువంటి, ప్రాక్టీస్ చేస్తున్నటువంటి అభ్యర్థులు చక్కగా ఒక ప్లానింగ్ ప్రకారంగా మీరందరూ కూడా చక్కగా చదవండి. అలాగే నేను మీరు ఎవరైనా సార్ మేము ప్రాక్టీస్ చేసుకోవడానికి మాకు ప్రాక్టీస్ కావాలి సార్ అంటే నేను చక్కగా ప్రాక్టీస్ మెటీరియల్ అండి, ప్రాక్టీస్ మెటీరియల్ ఇస్తూ ఆ ప్రాక్టీస్ మెటీరియల్తో చక్కగా టాపిక్ వైజ్గా టెస్టులు, గ్రాండ్ టెస్టులు అనేది మన వాట్సాప్ బ్యాచ్ గ్రూప్లో కండక్ట్ చేస్తున్నాం. చాలా అద్భుతంగా ప్రతి ఒక్కరూ వారికి ఉద్యోగాలు రావాలన్న ఉద్దేశంతో చక్కగా నేను ముందుకు తీసుకుని వెళ్తున్నాను. సో మీకు ఆ ఉద్దేశం ఉంటే నేను ఒక నైంటీ పర్సెంట్ అండి, మీరు ఆలోచన చేసుకోండి అభ్యర్థుల కోసమని. మీకు కోచింగ్ సెంటర్స్లో ఎక్కడ ఒక టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ వాళ్ళ ఫీజు ఏం తగ్గించవచ్చేమో కానీ నేను ప్రాక్టీస్ మెటీరియల్ నైంటీ పర్సెంట్ అనేది అవకాశం ఇచ్చి మీకు నేను ముందుకు తీసుకుని వెళ్తున్నాను. ఉదయాన్నే మీకు అన్ని రకాల న్యూస్ పేపర్లు పెడుతున్నానండి. Ratnam competitive bits మన టెలిగ్రామ్ గ్రూప్ ఉంది, ఓన్లీ న్యూస్ పేపర్లు పెడతాము. ఇక్కడ TET అభ్యర్థులు ఉన్నారు కదా, ధైర్యంగా చాలా నిబ్బరంగా ఉండండి. రీసెంట్గా సుప్రీంకోర్టు అయితే చాలా క్లియర్గా కూడా చెప్పింది ప్రభుత్వ ఉద్యోగాల గురించి. అంటే కొంతమందికి వాళ్ళు అంటే ఎక్కువగా మనం వీడియోలు చేస్తుంటే నెగిటివ్ పెడుతున్నారు చూసారా, వీళ్ళు బుర్ర కనీసం లోపల మెదడు లేని ఖాళీ కపాలం అన్నమాట వాళ్ళు, అలాంటి వాళ్ళే ఉంటారు. ఫిఫ్టీ వన్ జీవో ఏం చెప్పింది, రీసెంట్గా సుప్రీంకోర్టు ఏం చెప్పింది? సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా చెప్పిన విషయం ఏంటంటే, ప్రతి ఒక్కరూ మిత్రులారా గుర్తుపెట్టుకోండి, సుప్రీంకోర్టు చెప్పింది ఇక్కడ మీరు ప్రభుత్వ ఉద్యోగాల నోటిఫికేషన్ భర్తీ చేసేటప్పుడు ఏ విధమైన అవకతవకలు జరగకుండా చూసుకోండి. అంటే నోటిఫికేషన్స్లో తప్పులు కనుక ఉంటే నోటిఫికేషన్ రద్దు చేయొచ్చు, అది ఎప్పుడుదైనా కానీ ఎప్పటిదైనా అదేనా. సో ఒకవేళ నోటిఫికేషన్స్లో ఏదైనా ఇక్కడ అవకతవకలు జరిగితే సదరు వ్యక్తి మరియు నోటిఫికేషన్ బెంగాల్ డిఎస్సి జరిగినట్లుగా ఉంటారు.
రెండు, మీకు రాజస్థాను, పంజాబు, సబర్వాల్ కేసు చాలామంది, నేను కేసులు అసలు చెప్తే చాలామందికి తెలియదండి. ఏదో మాకేదో పుస్తకాలు చదువుకునే వాళ్ళమే కానీ బట్టి పట్టే వాళ్ళమే కానీ ఆ బట్టీతోనే ఇప్పుడు ఈ డిఎస్సి నోటిఫికేషన్లో వాయిదా పడకుండా కోరుకునే బ్యాచ్లో నేను ఒకనే అనుకునే వాళ్ళు ఉన్నారు. కానీ రియాలిటీ ఏంటంటే కోర్టుల యొక్క తీర్పులు తెలియదు కదా. ఏపీలో అసిస్టెంట్ సెక్షన్ ఆఫీసర్ పోస్టు పదిహేను సంవత్సరాలు న్యాయ పోరాటం చేస్తే పదిహేను సంవత్సరాలు న్యాయ పోరాటం చేస్తే ఆ ఉద్యోగం గవర్నమెంట్కి సర్వీస్ కమిషన్కి చెరువు లక్ష విధిస్తూ ఖర్చుల కింద అతనికి వన్ మంత్లోనే ఉద్యోగం ఇప్పించారు తెలుసా. ఎందుకంటే నోటిఫికేషన్ తప్పులు ఉంటే, రాష్ట్రాల్లో మిస్టేకులు ఉంటే, ఇక్కడ మన నోటిఫికేషన్ కూడా ఇప్పుడు కాదండి, చాలామంది అభ్యర్థులకి ఏంటంటే అసలు ఈ నోటిఫికేషన్ ఎందుకు కోర్టుకు వెళ్ళింది అని తెలుస్తుంది. అసలు నోటిఫికేషన్ ఎందుకు, ఎందుకంటే ఇచ్చిన ప్రభుత్వాలు ఇచ్చిన జీవోలే ఉంటాయి, ప్రభుత్వాలు ఇచ్చిన జీవోలే. సో ఆ జీవోలలో ఏముందో కూడా చాలామంది చదవరు, చూడరు, వినరు. అందుకని కోర్టు చుట్టూ తిరుగుతున్నప్పుడు ఎందుకు వెళ్తుంది ఏంటి అనేది కూడా వీళ్ళకి కనీసం పరిజ్ఞానం అనేది కూడా లోపించింది. సో నేను మీకు ఎందుకు చెప్తున్నంటే కొంతమందికైనా అవగాహన అనేది వస్తుందని. ఇప్పుడు TET వాళ్ళు వెళ్ళారు సుప్రీంకోర్టు చాలా సందర్భాల్లో చాలా పలు కేసుల్లో కూడా చెప్పింది. సో ఇప్పుడు ఇక్కడ జరిగిన విచిత్రం జరిగింది ఏంటి, TET అభ్యర్థులు ఫిఫ్టీ వన్ జీవో, ఏమంటే జీవో నంబర్ ఫిఫ్టీ వన్ ప్రకారమే, ఎందుకంటే ప్రభుత్వం ఇచ్చిన జీవోలు, ఆ జీవోల్లో మనకుంది గతంలో గత గవర్నమెంట్లు లేదు, ఆ గతంలో ఉన్నటువంటి మనకి విద్యాశాఖ మంత్రిగా ఉన్న గంటా శ్రీనివాసరావు, అదేనా గంటా శ్రీనివాసరావు, అంతకుముందు తర్వాత ఆదిమూలపు సురేషు, గంటా శ్రీనివాసరావు, బొత్స సత్యనారాయణ. సో అంతకుముందు ఉన్నటువంటి మీరందరూ ఆలోచన చేయండి డిఎస్సి నోటిఫికేషన్స్లో. సో టెట్కి డిఎస్సికి ముందు TET ఇచ్చారు, ఎందుకంటే మనకున్నటువంటి ఆ విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది, విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది, ఈ రెండు వేల తొమ్మిది చట్టం ప్రకారము ఖచ్చితంగా మినిమం క్వాలిఫికేషన్ అంటే టెట్లో క్వాలిఫై అయ్యి, TET క్వాలిఫై అయ్యి వీళ్ళు డిఎస్సికి అప్లై చేసుకోవాలి. సో డిఈ TET అనేది కూడా ఖచ్చితంగా నోటిఫికేషన్లో సంవత్సరానికి రెండు సార్లు పెట్టాలి. So every year twice conducting by the TET, అర్థమైందా? సో మీరు చదవండి, చదివిన తర్వాత చూడండి, రెండు సార్లు కండక్ట్ చేయాల్సిందే ఖచ్చితంగా.
నోటిఫికేషన్ ఉన్నా లేకపోయినా గతంలో మీరు కండక్ట్ చేశారు, ఓకే వెల్. ఈ సంవత్సరంలో నోటిఫికేషన్ ఉంది, జనవరిలో కండక్ట్ చేయాలా? అంటే జనవరిలో కండక్ట్ చేయాలి, చెయ్యలా, చేయలేదు. ఇప్పుడు ఈ డిఎస్సి ఏదో హడావిడిగా నలభై ఐదు రోజులు ఇచ్చేద్దామంటే సీరియస్గా చదివిన అభ్యర్థులు నష్టపోతున్నారు. సిల్లీగా చదివినటువంటి అభ్యర్థులు ఉంటారు, సిల్లీగా సరదాగా ఏదో ఏడు వందల యాభై రూపాయల అప్లికేషనే కాబట్టి ఏదో కూలి పనితో సమానం కనుక అని అనుకునే వాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళు అప్లై చేస్తున్నారు. అలాంటి వారి వలన సీరియస్గా చదివేటువంటి అభ్యర్థుల మీద ప్రభావం కనబడుతుంది. అదేనా? సో ఇది ఇది మీరు చూడండి. మరి ఈ TET ఉంది కదా, ఈ టెట్లో ప్రతి సంవత్సరం ట్వైస్ అంటే మనకి జూను జూలైలో పెట్టాలి, జూన్ జూలైలో పెట్టాలి. లేదు మనకి డిసెంబరు జనవరిలో పెట్టాలి. డిసెంబర్లో పెట్టలా, జనవరిలో పెట్టలా, ఫిబ్రవరిలో లేదు. ఏమంటే మన పొరుగు రాష్ట్రమైన పక్క తెలంగాణ చక్కగా రూల్స్ని పాటించింది, డబ్బులున్నా లేకపోయినా. మీకు అర్థమైందా? డబ్బున్నా లేకపోయినా పాటించింది. మరి మన వాళ్ళకి పాటించడానికి ఏంటి? వాళ్ళు అంత సమర్థవంతంగా అంత కట్టుబడిగా చక్కగా ముందుకు తీసుకుని వెళ్తున్నారు కదా. మనం చాలామందికి కొంతమంది ఉంటారు, ఏమన్నా ప్రముఖులు, పెద్దలు, పెద్ద యూట్యూబ్ ఛానల్స్ అని పేరు డప్పు కొట్టుకుంటున్నటువంటి నిరుద్యోగుల దగ్గర డబ్బులు వసూలు చేస్తున్నటువంటి అన్యాయంగా అన్యాయంగా వసూలు చేశారు. సో లాస్ట్ టైం ఉన్న గ్రూప్ టూ కూడా అంతే అన్యాయంగా. ఇప్పుడు గ్రూప్ టూలో చాలామందికి చుక్కలు కనపడుతున్నాయి. గ్రూప్ టూ నోటిఫికేషన్లో చుక్కలు, ఎందుకంటే ఆ నోటిఫికేషన్స్లో ఉన్నటువంటి ఇక్కడ ప్రభుత్వము, సో ప్రభుత్వం తరపున, అభ్యర్థుల తరపున, కోర్టు తరపున కూడా ఎలా ఉందంటే తలలు తలలు పట్టుకుంటూ ఉన్నారు. ఇప్పుడు చాలామందికి ఈ విషయాలు తెలియదండి, అన్ని విషయాలు అర్థమైందా? సో మరి ఈ నోటిఫికేషన్ ఫిఫ్టీ వన్ జీవో ప్రకారం జూను, జూలై, డిసెంబరు, జనవరిలో పెట్టాలి. పైగా లాస్ట్ సంవత్సరం చదివే వాళ్ళకి మీరే చెప్పారు కదా, లాస్ట్ ఇయర్ చదివే వాళ్ళందరికీ కూడా, అంటే ఫైనల్ సెమ్ రాసే వాళ్ళందరికీ కూడా అవకాశం ఇస్తున్నాము అన్నారు. తప్పేమీ కాదు. ఎందుకు కాదంటే ఇప్పుడు నేనే ఉన్నానండి, లాస్ట్ ఇయర్ చదువుతున్నా, సో లాస్ట్ సెమ్ రాస్తున్నా, నాకు అవకాశం వచ్చింది, TET రాసా, మంచి మార్కులతో నేను క్వాలిఫై అయ్యా. ఇప్పుడు నేను డిఎస్సి రాసుకోవాలి, డిఎస్సిలో కూడా టాప్ ర్యాంకులో నాకు ఉద్యోగం వచ్చింది. తీరా చూస్తే నా దగ్గర సర్టిఫికేట్లో తప్పే ఉంది. ఇది ప్రభుత్వం చెప్పింది కదా, ప్రభుత్వం చెప్పింది. మరి ప్రభుత్వం చెప్పినప్పుడు ప్రభుత్వం అనుసరించాలిగా. ప్రభుత్వం ఇచ్చిన జీవోల్ని మార్చేస్తారా?
మేము ఇలా చెబుతుంటేనేమో కొంతమందికి పుండు మీద కారం జల్లుతారు చూసారా, అలా తయారు. దా అలాంటి వాళ్ళు అంటే అంత వరస్ట్గా అంత దౌర్భాగ్యంగా తయారయ్యారు. బాబు జీవోలు చదవండిరా. ఇప్పుడు అందుకనే TET కోసం కేసు వేసినటువంటి అభ్యర్థులు గవర్నమెంట్కి ఆల్రెడీ తెలుసు. ఎందుకంటే TET కనుక కేసు వేస్తే ప్రభుత్వానికి వ్యతిరేకంగా అభ్యర్థులకు అనుకూలంగా మారిపోతాయి సిచ్యువేషన్లో. అందుకని అభ్యర్థులు కూడా ఏం చేశారు, తెలివితేటలుగా సుప్రీంకోర్టుకి వేశారు. సుప్రీంకోర్టుకి ఫైల్ చేసినటువంటి పరిస్థితి. నాకు చాలామంది కింద కామెంట్లు ఏంటంటే, సార్ సుప్రీంకోర్టుకి వేశారు కదా, ఆ ఫైల్ నంబర్ ఇవ్వండి సార్, ఇచ్చేస్తే ఏ నువ్వు వెళ్ళి వాదించేస్తావా, ఆ కేసు నంబర్ ఇవ్వండి సార్, ఏ ఏ నువ్వు వెళ్ళి తిరుగుతావా? కొన్ని ప్రతి విషయాన్ని కూడా చెప్పాలని రూల్ ఏం లేదండి. సో గ్రూప్ టూ వాళ్ళు ఉన్నారు, ఎంత చాకచక్యంగా చేస్తున్నారు. ఎవరైతే గ్రూపులో రెస్పాన్సిబిలిటీ ఉందో, సో మనీ కట్టారో, వాళ్ళు సహకరించారో వాళ్ళకి మాత్రం ఇన్ఫర్మేషన్ ఉంటారు, అర్థమైందా? సో ఈ విషయం తెలుసుకోండి. ఇదే లాస్ట్ డిఎస్సి అనుకునే ప్రిపేర్ అవ్వండి, ఇదే లాస్ట్ TET అనుకునే ప్రిపేర్ అవ్వండి. టెట్లో వచ్చేటప్పుడు ఎన్నైనా పెడతా, తప్పేం కాదు. కానీ ఎందుకంటే ప్రైవేటు ఇన్స్టిట్యూట్లో వాటిలో కూడా ఖచ్చితంగా ఆ చట్టం ప్రకారం ఖచ్చితంగా TET క్వాలిఫై అవ్వాలి, అదేనా? సో ఇది ఇది దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీరు ఆలోచన చేసుకోండి. చాలామంది నన్ను అడుగుతున్నారు కాబట్టి నేను మీకు ఏమన్నా నేను ఎప్పుడు మీ మంచి కోసం మీ శ్రేయోభిలాషిగా చెప్తున్నా. మీరు వింటే చాలామంది చక్కగా బాగుపడతారని ఉద్దేశమేనండి, అంతకని ఏమీ లేదు. ఓకేనా?